హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు పది నిమిషాల్లో పప్పుచారండి తయారు చేస్తున్నాను. పదే పది నిమిషాలు, అంత కూడా టైం పట్టలేదండి. Eight minutes thirty nine seconds ఏమో పట్టింది. టమాటా ముక్క, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అండి, ఎండుమిర్చి పోపులోకి వెల్లుల్లిపాయ అండి. తర్వాత తర్వాత ఆవాలు జీలకర్ర అండి తీస్తున్నాను. ఆవాలు జీలకర్ర, ఆవాలు కనపడ్డాయి, జీలకర్ర కనపడలేదు నాకు, వెతుకుతున్నాను, కనపడ్డట్టుంది. ఆవాలు జీలకర్ర అండి, అది జీలకర్ర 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 అంటారు కదా, అది అది ఆవాలు. అది అందులో మినపప్పు జీలకర్ర రెండు కలిపినట్టున్నారు. ఇది రెండే రెండు స్పూన్లు మూడు స్పూన్లు ఉడికించుకున్న పప్పు అండి. కుక్కర్లో వేసి మెత్తగా ఒక ఐదారు విజిల్ రానిచ్చిన పప్పు. బాండి పెట్టాను, ఆయిల్ వేసాను. బండి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ వేస్తుంది. ఆయిల్ వేసాను. త్రీ స్పూన్స్ అయితే చాలండి, కొంచెం ఆయిల్ అయినా కూడా సరిపోతుంది, రసమే కదండి. ఎక్కువైతే ఆ నీళ్ళ మీద పైన తేలుతుంది, అసలు తినలేము. నోటికి చేతికి ఆయిల్ తప్ప టేస్ట్ ఏమి ఉండదు. ఆయిల్ ఎక్కువైతే రసంలో ఆయిల్ మాత్రం అలాగే తగులుకుంటుంది. కావాలంటే గమనించండి, జిడ్డులాగా అన్నం తింటాం కాబట్టి చేతికి నోటికి అంటుకుంటుందండి జిడ్డులాగా. అందుకని ఆయిల్ రసంలో ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిదండి. అక్కడ కలిపేది ఏంటంటే చింతపండు, మీకు చూపించిన టమాటా, కొత్తిమీర, కరివేపాకు, ముగ్గురు మనుషులకు సరిపడా అండి. మేము ఎంత పులుసు తింటామో అంతే. ఇంకా గ్రాములు కొలతలు లెక్కన చెప్పట్లేదండి, అందాజుగా చెప్తున్నాను. ఏమంటారు దాన్ని, అందాజ అంటే మీకు అర్థమవుతుందో, సుమారుగా సుమారుగా చెప్తున్నాను. అది ముగ్గురు మనుషులకు సరిపడా పులుపు, కొత్తిమీర, టమాటా, ఈ పోపు గింజలు. మామూలుగా బాండలు పెట్టి ఆవాలు వేసాము, జీలకర్ర వేస్తున్నాము. అదేంటోనండి, ఆవాలు ఎంత పొగలొచ్చి ఆయిల్ అయినా కూడా సరే ఆవాలు వేస్తే చిటపట్లు ఆడట్లేదు. జీలకర్ర అయితే ఆవాలు చిటపట ఆడకపోయినా జీలకర్ర వేసినామంటే అది జీలకర్ర నల్లగా మాడిపోతుంది, ఆవాలు మాత్రం అలాగే ఉంటున్నాయి. అది ఆవాల్లో ఎఫెక్టా, ఆయిల్ ఎఫెక్టా, దేనిలో కల్తీనో అర్థం కావట్లేదు. గమనించండి మీరు కూడా, ఆవాలు నూనెలో వేస్తే చిటపట్లు ఆడట్లేదు. ఎప్పుడో కానీ ఒకటి రెండే చిటపట అంటుండే, మిగిలిన ఆవాలు అనట్లేదు. అదే మేము వంటలు నేర్చుకునే టైంలో, అంటే ఎయిటీస్ అనుకోండి, Eighties eighty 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 five ఆ టైంలో వంటలు నేర్చుకుంటున్నామండి మేము. ఆ టైంలో ఆవాలు నూనెలో నూనె వేస్తే ఆవాలు ఆవాలు వేస్తే ఒక విధంగా భయపడేవాళ్ళమండి మేము కొత్తగా వంటలు నేర్చుకునేటప్పుడు. ఎందుకంటారా, అవి ఎగిరి చేతుల మీద, ముఖం మీద, నుదురు మీద అలా పడేటివండి ఆవాలు. ఇప్పుడు ఆవాలు ఏందో ఎగరట్లేదండి నూనెలో నుంచి. అస్సలు వేసింది వేసినట్టు అలా పడి ఉంటున్నాయి ఆవాలు. చిటపట సౌండ్ లేదు, వేగిన వాసన లేదు, అలా ఉంది. మరి ఆయిల్ ఎఫెక్టా, ఆవాల ఎఫెక్టా, ఎందులో కల్తీ జరుగుతుంది? ఈ కల్తీ ప్రపంచంలో మన ఆరోగ్యాలు ఏమైపోతాయో మనకే తెలియకుండా పోతుంది. అలా చింతపండు రసాన్ని పోపులో వేసుకోవాలండి. ఇంగు వేయడం మర్చిపోయాను పోపులో, గిన్నె సరిపోలేదు కాబట్టి దానిలోకి మారుస్తున్నాను, మార్చాను. మళ్ళీ పొయ్యి మీద పొయ్యి మీద పెట్టి ఉప్పు కారం పులుసు అన్నీ చూసిన తర్వాత కొంచెం వాటర్ వేయాల్సి ఉంటే వేసేయచ్చు. ఇప్పుడు అది ఉడికించిన పప్పు అండి. ఉడికించిన పప్పు నేను పప్పు పప్పుగానే వేసేసాను, ఎక్కువ అదే మెదపలేదు పప్పు గుత్తితో. కానీ కొంతమంది లేడీస్ అయితే మిక్సీకి వేస్తారండి. మిక్సీకి వేసి చాలా మెత్తగా చేసుకొని రసం పెట్టుకుంటారు. అది మా పక్క అండి, శ్రీకాళహస్తి పక్క, అటుపక్క రసం ఇది. ఇక్కడ పప్పుచారు అంటే వేరే విధంగా ఉంటుంది, మా సైడ్ పప్పుచారు అంటే ఇదేనండి. ఈ పప్పుచారు ఇలాగే చేసుకుంటాం. కాకపోతే కొంతమంది మిక్సీ వేసి మెత్తగా పప్పు అందులో వేస్తారు, కొంతమంది పప్పు గుత్తితో రుబ్బి కొంతమంది వేస్తారు. నేనైతే ఆ విధంగా పప్పు పప్పుగా చేస్తాను. ఇప్పుడు గరిటెతో కలిపి ఒక గరిటెడు వేసుకున్నామంటే పప్పుతో కూడా పడుతుందండి. ఆ పప్పు కొత్తిమీర ఆకులు, కరివేపాకులు, టమాటా ముక్కలు అవన్నీ, ఎల్లుల్లిపాయి అన్నీ ఇలా జవిరి నోట్లో పెట్టుకొని నమలచ్చు. మొదలే కల్తీ ప్రపంచం. అవన్నీ ఒకసారిగా కరివేపాకు, కొత్తిమీర, ఎల్లుల్లిపాయి ఇలాంటివి అన్నీ చప్ చప్పుడువేనండి. పవర్ లేదు అసలు, పంటల్లో పవర్ లేదు, ఎల్లుల్లిపాయ కారం ఉండట్లేదు, తర్వాత ఆవాలు చిటపట అనట్లేదు. పోపేస్తే ఎంత కమ్మటి వాసన వచ్చేదండి మా రోజుల్లో. మేము వంటలు నేర్చుకునే రోజుల్లో రెండు మూడేళ్ళకు వచ్చేదండి స్మెల్. అలాంటిది లేదు. ఇప్పుడు ఏం చేశానంటే ఆవిడ లాస్ట్ ఫైనల్గా జీలకర్ర, కొంచెం మిరియాల పొడి ఇంట్లో దంచి పెట్టుకుంటాం కదండి, అది వేసింది లాస్ట్లో. మధ్యలో మీతో మాట్లాడుతూ మిస్ చేశాను, రసం పొడి వేసిందండి పోపులోనే రసం పొడి వేసింది, గమనించండి. నేను చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. ఉప్పు కారం చూసిన తర్వాత ఒక మరుగు రానిచ్చి పైకల్లా రావాలండి, పొంగు రావాలి. మరి పొంగు వచ్చిన తర్వాత మళ్ళీ మరిగించకూడదు, స్టవ్ కట్టేసుకోవాలి. పొంగు వచ్చిందంటే మళ్ళీ మరిగించారంటే పొంగు వచ్చిన తర్వాత చేదు వచ్చేస్తుంది, రసం చేదు అయిపోతుందండి. మా పక్క అసలు బుడగలు ఇలా పైకి బుడగలు వచ్చిన తర్వాత కట్టేస్తారు. నేను మా మనవరాల కోసము మరిగిస్తున్నానండి. అంటే పచ్చి పులుసు కదండి, రొంప గింప పడుతుందేమోనని చెప్పేసి మా మనవరాల కోసం మరిగిస్తున్నాను. అదండి. రాత్రికి నిన్న మధ్యాహ్నము వెజిటబుల్ రైస్ చేసుకున్నామండి. వెజిటబుల్స్ చేసుకొని ఇంకా రాత్రికి హెవీ అయిపోతుంది కదా, చపాతీ అంటే హెవీ అయిపోతుంది. అందుకని లైట్గా పప్పుచారు పెట్టుకొని కొంచెం కొంచెం రైస్ తినేస్తే పొట్ట సాఫీగా ఉంటుందని చెప్పే ఉద్దేశం చేత మా అమ్మాయి రైస్ చేసేసి పప్పుచారు పెట్టి వడియాలు వేయించేయమనింది. అందుకని పది నిమిషాలే, ఎయిట్ మినిట్స్ థర్టీ నైన్ సెకండ్సే పట్టిందండి రసం చేయడానికి. అందుకనేసి ఐడియా వచ్చింది, పది నిమిషాల్లో పప్పుచారు అని ఒక టైటిల్ పెట్టి పెడతాము అని చెప్పే ఉద్దేశం చేత వీడియో తీశాను. వీడియో తీస్తే లైక్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రసము పిల్లలకి చాలా మంచిదండి. మామూలు రసం పెట్టేదానికన్నా ఇలా కొంచెం పప్పు ఉడికించి రసం వేసారంటే, రసంలో వేసి మరిగించి కొంచెం నెయ్యి వేసి తినిపించారంటే వాళ్ళు కూడా రసం టేస్టు పప్పు టేస్ట్ కాదు కదా, ఇది వెరైటీ టేస్ట్ ఉంటుంది. ఈ టేస్ట్కి సూపర్గా తినేస్తారు. అంతేనండి, కట్టేసుకోవాలి స్టవ్, ఇంక మళ్ళీ మరిగించకూడదు. స్టవ్ కట్టేసుకొని ఉప్పు కారాలు చూసుకున్న తర్వాత కట్టేసుకోవాలి. ఇక మరుగు వచ్చిన తర్వాతే తెలుస్తుందండి ఉప్పు కారం ఏం తక్కువ ఏం ఎక్కువ చూసుకొని కట్టేసుకొని వేడి వేడి అన్నంలో ఈ రసం పోసుకొని తింటూ వడియాలు కానీ అప్పడాలు కానీ నంచుకున్నామంటే, ఇంకా అలవాటు ఉండేవాళ్ళు ఉప్పు చేపలు అవి ఇవి కూడా నంచుకొని తింటారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదిగోండి ఉప్పు చూస్తున్నారు కదా, మా నాన్నగారు చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు, ఉప్పు చూడడానికి ఎడమ చేతితో గరిటె పట్టుకొని కుడి చేతిలో పోసుకొని ఉప్పు చూసి, ఉప్పు చూసిన వెంటనే చేయి మార్చుకోవాలంటండి. చేయి మార్చుకొని ఉప్పు చూడాలంట. అది వీడియో కాబట్టి మీకు అలా తెలుస్తుంది. రైట్ హ్యాండ్తో గరిటె పట్టుకొని లెఫ్ట్ హ్యాండ్తో ఉప్పు చూడాలి. ఉప్పు చూసిన వెంటనే చేయి కడగాలటండి. అది మాట చెప్పేవారు మా నాన్నగారు. అందుకని నేను అది ఎప్పుడు ఉప్పు చూసినా ఆటోమేటిక్గా చేయి తిరిగిపోతుంది నాకు. ఎడం చేతిలో గరిటె వెళ్ళిపోతుంది, కుడి చేతిలో కూర పోసుకుంటాను. కూర కానీ చారు కానీ ఏదైనా సరే పోసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.